కేవలం ఒక ఎకరా 3 లక్షల రూపాయలు మాత్రమేనండి. ఈ వీడియో పూర్తిగా చూశాకే ఫోన్ చేయండి. వీడియో పూర్తిగా చూడకుండా మాత్రం దయచేసి ఫోన్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో వస్తుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 30 ఎకరాలు, ఒకటే బిట్టు, ఒక ఎకరా కేవలం 3 లక్షల రూపాయలు మాత్రమే. పొలం మొత్తం కూడా కంది పంట వేస్తున్నారండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. సాయిల్ విషయానికి వచ్చేసరికి రెడ్ సాయిల్ ఉంటుందండి. మడ్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. పొలంలో కారు వెళ్తుంది, దారికంటూ ఎటువంటి ఇబ్బంది లేదు. వర్షాకాలం కూడా కారు పొలంలోకి వెళ్తుందండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. ఈ 30 ఎకరాల ల్యాండ్లో మీకు ఎంత ల్యాండ్ కావాలో అంత ల్యాండ్ ఇస్తారు. ఒక ఎకరా కేవలం 3 లక్షల రూపాయలు మాత్రమేనండి. చూస్తున్నారు కదా, మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదేవిధంగా సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుందండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దండి. జెన్యూన్గా కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జెన్యూన్గా కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం కూడా వేస్ట్ చేయొద్దండి. కేవలం ఒక ఎకరా 3 లక్షలు మాత్రమే, 30 ఎకరాల పొలం, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా.